కన్నా కన్నా Govulanu Kacha Vellakura Kannayya/గోవులను కాచ వెళ్ళకురా కన్నయ్య. కాచీన పాలు ఇస్తా కలకండ చెక్కెరిస్తా, కాచీన పాలు ఇస్తా కలకండ చెక్కెరిస్తా, చేతి నిండా వెన్న ఇస్తా బయటకు నువ్వెళ్ళకురా, చేతి నిండా వెన్న ఇస్తా బయటకు నువ్వెళ్ళకురా. గోవులను కాచా వెళ్ళకురా కన్నయ్య, గోవులను కాచా వెళ్ళకురా కన్నయ్య. కాచీన పాలు వద్దు కలకండ చెక్కెరదు, కాచీన పాలు వద్దు కలకండ చెక్కెరదు, గోవులను కాచి నేను ఒక్క నుడిలో వచ్చెదలే, గోవులను కాచి నేను ఒక్క నుడిలో వచ్చెదలే. గోవులను కాచ నీ వడ్డు చెప్పకమ్మా, గోవులను కాచ నీ వడ్డు చెప్పకమ్మా. యమునా నది తటిలో దొంగలుంటారు కన్నా, యమునా నది తటిలో దొంగలుంటారు కన్నా, దొంగలొచ్చి నిన్ను కొడితే కలత చెందుతావు కన్నా, దొంగలొచ్చి నిన్ను కొడితే కలత చెందుతావు కన్నా. గోవులను కాచ వెళ్ళకురా కన్నయ్య, గోవులను కాచ వెళ్ళకురా కన్నయ్య. దొంగలకు దొంగ నేను ఇది నీకు ఎరుకలేమా, దొంగలకు దొంగ నేను ఇది నీకు ఎరుకలేమా, దొంగలొచ్చి నన్ను కొడితే వారి అంతు చూసెదలే, దొంగలొచ్చి నన్ను కొడితే వారి అంతు చూసెదలే. గోవులను కాచ నీ వడ్డు చెప్పకమ్మా, గోవులను కాచ నీ వడ్డు చెప్పకమ్మా. గోవర్ధనగిరిపై క్రూరమైన మృగములుంటాయి, గోవర్ధనగిరిపై క్రూరమైన మృగములుంటాయి, పులుల సింహాలు చూస్తే భయపడతావు చిన్ని కృష్ణ, పులుల సింహాలు చూస్తే భయపడతావు చిన్ని కృష్ణ. గోవులను కాచ వెళ్ళకురా కన్నయ్య, గోవులను కాచ వెళ్ళకురా కన్నయ్య.
క్రూర మృగాలన్నీ నన్ను చూస్తే పారిపోతాయి, క్రూర మృగాలన్నీ నన్ను చూస్తే పారిపోతాయి. గుంపులుగా అవి వస్తే వేటాడి గెలిచెదలే, గుంపులుగా అవి వస్తే వేటాడి గెలిచెదలే. గోవులను కాచాని వడ్డు చెప్పకమ్మా, గోవులను కాచాని వడ్డు చెప్పకమ్మా. ఇంటికొచ్చి నందరాజు బాలుడేడని అడుగా, ఇంటికొచ్చి నందరాజు బాలుడేడని అడుగా. ఏమని నీ చెప్పనురా నేను కన్న కన్నయ్యా, ఏమని నీ చెప్పనురా నేను కన్న కన్నయ్యా. గోవులను కాచా వెళ్ళకురా కన్నయ్యా, గోవులను కాచా వెళ్ళకురా కన్నయ్యా. విధిలోన బాలురతో ఆడుతున్నానని చెప్పు, విధిలోన బాలురతో ఆడుతున్నానని చెప్పు. నన్ను వెతికి వచ్చేలోపు వేగిరమే వచ్చెదలే, నన్ను వెతికి వచ్చేలోపు వేగిరమే వచ్చెదలే. గోవులను కాచాని వడ్డు చెప్పకమ్మా, గోవులను కాచాని వడ్డు చెప్పకమ్మా. గోవులను కాచా వెళ్ళకురా కన్నయ్యా, గోవులను కాచా వెళ్ళకురా కన్నయ్యా. గోవులను నీవు అడ్డు చెప్పకమ్మా, గోవులను కాచాని వడ్డు చెప్పకమ్మా.